జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, PVSN రాజు గారి నాయకత్వం, PVSN రాజు గారి నాయకత్వం.
ఈరోజు చోడవరం మండలం నర్సీపేట గ్రామం నుండి అధిక సంఖ్యలో సీనియర్ నాయకులు, యువకులు జనసేన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈ గ్రామానికి సంబంధించి చోడవరం మండలం ముఖద్వారంలో ఉన్న గ్రామం ఇప్పటికే అభివృద్ధి చెందుతున్న గ్రామం. రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ సహకారంతో జనసేన పార్టీ నుంచి కూడా ఈ గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందించడానికి, ఇక్కడ యువకులకి ఉపాధి కల్పించాలన్న ఆలోచన చాలా రోజుల నుంచి మాలో ఉంది. ఈ మండలానికి సంబంధించి ప్రత్యేకమైన ఉపాధి అవకాశాలు కల్పించడంలో నర్సీపేటకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని యువకులందరినీ మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, జనసేన పార్టీ నాయకత్వంలో నర్సయ్యపేట గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నామని తెలియజేస్తాం.
జై జనసేన, జై జనసేన. PVSN రాజు గారి నాయకత్వం, PVSN రాజు గారి నాయకత్వం.